మీకు మహాత్మా గాంధీ తెలుసా? సరే, ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు. మహాత్మా గాంధీ అంటే మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి మహనీయుడు. ఈ మహాత్మా గాంధీ మూడు కోతుల మీద మూడు వాక్యాలు చెప్పాడు. వినండి, మూడు కోతుల మీద మూడు వాక్యాలు చెప్పాడు. ఆ కోతులు ఎలా ఉంటాయో తెలుసా? ఫస్ట్ ఒక కోతి ఏమో ఇలా చెవులు మూసుకుంటుంది. కోతి చెవులు మూసుకుంటుంది. చెవులు మూసుకున్న కోతి ఏమంటది? చెడు వినవద్దు. ఇంకో కోతి నోరు మూసుకుంటుంది, చెడు మాట్లాడవద్దు. ఇంకో కోతి కళ్ళు మూసుకుంటుంది, చెడు చూడవద్దు అని. ఇట్లా మూడు రకాల కోతులు ఉంటాయి. మీరు వినటం వరకే. ఈ మూడు రకాల కోతుల గురించి మహాత్మా గాంధీ మనకు చెప్పాడు. ఇప్పుడు రీసెంట్గా నాలుగో కోతి వచ్చింది. ఈ నాలుగో కోతి మామూలు కోతి కాదు, ఇట్లానే ఉంటుంది. జనారణ్యంలో కలిసి ఉండు కలిసిపోయింది ఆ కోతి. ఆ కోతిని ఎవరు కనిపెట్టలేరు. అయితే ఒక్కటి, ఆ కోతిని కనిపెట్టాలంటే ఆ కోతి దగ్గర ఎప్పుడూ కూడా ఆండ్రాయిడ్ సెల్ ఉంటుంది. ఆండ్రాయిడ్ సెల్ అంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చేటువంటి సెల్ ఉంటుంది. రీసెంట్గా వచ్చేటువంటి సెల్ ఉంటుంది అనమాట. ఆ కోతి ఆ సెల్లులో ఏం చేస్తుందో దానికే తెలియదు. వాట్సప్ చూస్తుందా? తెలీదు. యూట్యూబ్ చూస్తుందా? తెలీదు. ఇన్స్టాగ్రామ్ చూస్తుందా? తెలీదు. మళ్ళా ఆన్లైన్ ఆన్లైన్ చూస్తుందా? ఆన్లైన్లో గూగుల్లో చూస్తుందా? తెలీదు. ఏది చూస్తుందో కూడా దానికి తెలీదు. ఏది పడితే అది ఏది పడితే అది చూస్తూనే ఉంటుంది. ఈ ఏలు పద్దాకలు తిరుగుతూనే ఉంటుంది. ఈ ఏలు ఆ మొబైల్ మీద ఇలా తిరుగుతూనే ఉంటుంది. మీరు ఇంటికి పోయిన తర్వాత కూడా ఆ కోతి మీలో కూడా వస్తుంది. ఫోన్ ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ నాలుగో కోతి ప్రవేశిస్తుంది. ఫోన్ ఉన్న ప్రతి ఇంట్లో ఈ నాలుగో కోతి ఒంట్లోకి వచ్చేస్తుంది. వచ్చేసి ఇక చూస్తూ ఉంటుంది, ఇలా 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 ఈ ఏలు తిరుగుతూనే ఉంటుంది.
అంటే ఆ కోతితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కోతి ఎవరి మాట వినదో. అరే చదువుకోరా అంటే విండో, అరే అది చేయరా, ఆ పని చేయరా, ఈ పని చేయరన్నా ఏ పని చేయడు. వాడికి ఇష్టం వచ్చిందే చేస్తాడు. వాడికి ఇష్టం వచ్చిందంటే సెల్లో రకరకాల ప్రోగ్రామ్స్ చూడటం, ఇయే చూస్తుంటాడు. అందువల్ల ఈ నాలుగో కోతితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కోతి ఎవరి మాట విందో, ఏ వర్కు చేయదు, ఎవరిని పట్టించుకోదు, ఎవరెన్ని మాటలన్నా పట్టించుకోదు. లాస్ట్కి అన్నం తినేటప్పుడు కూడా ఈ కోతి సెల్లు చూస్తూనే ఉంటుంది. ఒక పక్క అన్నం తింటూనే ఉంటుంది, ఒక పక్క సెల్లు చూస్తూనే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలా. దేంతో? కోతితో కాదు, సెల్లుతోరా. సెల్లుతో జాగ్రత్తగా ఉండాలన్నమాట. మరి మీరంతా సెల్లుతో జాగ్రత్తగా ఉంటారా? ఖాయమేనా?